మిత్రులారా, ఇక్కడ మన దూదేశ్వర్ ఏదైతే ఉందో అది ఈరోజు మనం కోత కోసుకోవడం జరుగుతుంది కొంతమంది సోదరి మనల్ని పెట్టి. ఈ రోజున దూదేశ్వర్ మిత్రులారా ఇది అద్భుతంగా పండిందనే చెప్పాలి. మీరు ఏ ఎక్కడ ఏ పని చూసుకున్నా సరే. ఇదిగోండి, ఇది సన్న రకం అండి, తక్కువ కాలం పంట కూడా అండి, నూట ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. ఇది ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే మిత్రులారా, ఇది ప్రకృతి విపత్తులకు తట్టుకుంటుందండి. ఇక్కడ చూస్తే వేరే వేరే విత్తనంలాగా ఓ ఐదు అడుగులు ఆరు అడుగులు ఎదగడం కాదండి. ఇది చూస్తే బాగా ఎదిగితే రెండు అడుగులున్నర లోపే ఎదిగింది. మనకి విజయవాడకి అంటే కృష్ణా జిల్లాలో ఎప్పుడైతే తుఫాన్ వచ్చిందో దాదాపు రెండు నెలల క్రితం, అప్పుడు ఆ తుఫాన్లకి ఏమైందంటే వరి మొక్కలు చాలా పోయినాయండి. ఆ పోయినప్పుడు మళ్ళీ మనం ఊడుద్దామంటే నారు లేదు. అప్పటికే చాలామంది మిత్రులకి నారు ఇచ్చేయడం జరిగింది. ఏదైతే మొక్కలు ఉన్నాయో వాటిని అట్లాగే సరిపెట్టాం. ఇక్కడ మేము అనుకోవడం ఏంటంటే అండి, దిగుబడి దాదాపు ఎకరాకు వచ్చి ఇరవై ఐదు బస్తాల దగ్గర దగ్గరగా వస్తుందని మనం అనుకున్నాం. ఏదైతే తుఫాను వచ్చిందో ఆ ఇబ్బంది మూలంగానే మొక్కలు చచ్చిపోవడం వల్ల, అంటే కానీ ఎక్కడ పడడం లేదండి, పడడం కానీ ఎక్కడ మొక్క మొలవడం కానీ లేదు. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు రెండో పంట ఏదైతే ఉందో అదే రెండో పంట వేసుకోవచ్చా, ఈ దూదేశ్వరి ఏదైతే ఉందో సన్ రకం అని అంటే అద్భుతం అండి. మీకు అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా ఈ సన్ రకం అండి. మనకి ఇప్పుడు చాలామంది మిత్రులు బీపీటీ సోనా మసూరి తినడానికి అలవాటు పడిన మిత్రులు అయితే ఉన్నారు, ఇది అద్భుతంగా తింటారు. ఇది మనకి అదే పంటకాలం కూడా మనం మాట్లాడుకున్నాం కదండి. నాకంటే ముందు ఒక మిత్రుడు వేశారు మన దగ్గరలోనే, ఆయనకైతే నూట పది రోజులకి వచ్చేసిందండి. అంటే నేల స్వభావాన్ని బట్టే అని అనుకుంటాను నేను. మనకి విత్తనం కావాల్సిన మిత్రులు ఎవరైనా సరే మనం సంప్రదిస్తే ఇది విత్తనం ఆల్రెడీ విత్తనం కోసం అని చెప్పేసి ఆ పక్కన కోయించడం జరిగిందండి నాలుగు రోజుల క్రితమే. ఈరోజు చెక్కబల్ల ఏదైతే ఉందో దాన్ని కొట్టి విత్తనం ప్రాసెస్ ఏ విధంగా చేస్తామో పూర్వ పద్ధతిలో ఆ విధంగా చేసే ప్రయత్నంలో ఉన్నాను. విత్తనం కావాల్సిన మిత్రులైనా సంప్రదిస్తే విత్తనం ఇచ్చి ఏర్పాటు చేద్దామండి.